ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సబ్ సెంటర్ల ద్వారా ప్రజలకు విస్తృతంగా వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సుల్తానాబాద్ మండలంలోని గర్రెపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించారు. గర్రెపల్లి పిహెచ్సి పరిధిలో ఉన్న సబ్ సెంటర్లలో అందిస్తున్న వైద్య సేవలపై సంబంధిత అధికారులతో కలెక్టర్ సమీక్షించారు. సబ్ సెంటర్ల వారీగా గర్భిణీ స్త్రీల ఏఎన్సీ రిజిస్ట్రేషన్, గర్భిణీ మహిళలకు అందించే టీకాలు, ఎన్సీడీ స్క్రీనింగ్, సబ్ సెంటర్లలో ఓపీ తదితర అంశాలను కలెక్టర్ ఆరా తీశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ సబ్ సెంటర్ల పరిధిలో ఎవరైనా స్త్రీలు గర్భం దాలిస్తే తప్పనిసరిగా ఏఎన్సీ రిజిస్ట్రేషన్ జరిగేలా చూడాలని, క్షేత్రస్థాయిలో పనిచేసే ఆశా కార్యకర్తలతో నిరంతరం సమన్వయం చేసుకుంటూ పనిచేయాలని కలెక్టర్ సూచించారు. గర్భిణీ స్త్రీలు రెగ్యులర్గా చెకప్ చేయించుకొని అవసరమైన మందులు వాడే విధంగా ఫాలోఅప్ చేయాలని, ప్రతి గర్భిణీ స్త్రీ తప్పనిసరిగా టీకాలు వేయించుకోవాలని కలెక్టర్ పేర్కొన్నారు. వైద్య ఆరోగ్య శాఖ మార్గదర్శకాలు ప్రకారం సబ్ సెంటర్ పరిధిలో ఎన్సీడీ స్క్రీనింగ్ చేపట్టాలని, ప్రస్తుతం చేస్తున్న స్క్రీనింగ్ పక్కాగా చేపట్టాలని, మధుమేహం, బీపీ గుర్తించిన వ్యక్తులకు వెంటనే మందులు అందజేయాలని, మందుల కొరత రాకుండా ఎప్పటికప్పుడు స్టాక్ పర్యవేక్షించాలని కలెక్టర్ సూచించారు. గ్రామాలలో ఆర్బీఎస్కే పర్యటించే సమయంలో ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు అందుబాటులో ఉంటూ పూర్తి స్థాయిలో ప్రతి పిల్లవాడికి వైద్య పరీక్షలు నిర్వహించేలా చూడాలని, సబ్ సెంటర్ పరిధిలో గల తక్కువ బరువు, తక్కువ ఎత్తు పిల్లలను గుర్తించి వారి ఎదుగుదలకు అంగన్వాడీలతో సమన్వయం చేసుకుంటూ చర్యలు తీసుకోవాలని అన్నారు. సబ్ సెంటర్ పరిధిలో ప్రతిరోజు జరుగుతున్న అవుట్ పేషెంట్ వివరాలు తెలుసుకున్న కలెక్టర్ ప్రతి వారంలో ఒకరోజు సబ్ సెంటర్ పరిధిలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయాలని, ఈ సమాచారాన్ని ముందస్తుగా ప్రజలకు తెలియజేయాలని కలెక్టర్ తెలిపారు. సబ్ సెంటర్లలో ఏదైనా సామాగ్రి అవసరం ఉంటే వెంటనే ప్రతిపాదనలు సమర్పించాలని కలెక్టర్ పేర్కొన్నారు. అనంతరం సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను కలెక్టర్ తనిఖీ చేశారు. ఆసుపత్రిలో ఉన్న out patient ward, general ward, labour ward, చిన్నపిల్లల వార్డులను తనిఖీ చేసిన కలెక్టర్ అవుట్ పేషెంట్ల సంఖ్య, ఆసుపత్రిలో జరుగుతున్న ప్రసవాల సంఖ్య పెరిగే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఈ పర్యటనలో కలెక్టర్ వెంట జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor K Pramod Kumar, Sultanabad municipal commissioner, Sultanabad ఆసుపత్రి superintendent doctor Ramadevi, RMO doctor Mahender, చిన్నపిల్లల వైద్యులు డాక్టర్ శ్రీధర్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.